నా కన్నయ్య లేచిన తర్వాత కాసేపు బుజ్జిగాడితో ఆడుకోకుండా అస్సలు నాకు రోజు గడవదు. జున్నులా ఉంది కదా, కానీ అది జున్ను కాదు. ఏంటది చెప్తాను. పొద్దున్నే వడలు వేసేసాను, టేస్ట్ చాలా బాగుంది. ఏ అదేంటో ఈ పిల్ల మాత్రం నన్ను చూడగానే అమ్మ అమ్మ అంటూ నన్నే పట్టుకొని ఏడుస్తుంది. నాకైతే అర్థం కాలేదు. కాసేపు ఉన్న తర్వాత అప్పుడు అర్థమయ్యింది. బుజ్జిగాడు లేకుండా ఫస్ట్ టైం డీమార్ట్లో షాపింగ్ అండి. నిజంగా నాకైతే బుజ్జిగాడు లేకుండా షాపింగ్ కూడా చేయబుద్ధి కావటం లేదు. ఇవి చూడగానే ఫుల్ ఖుషి అబ్బా నేను, కానీ తీసుకోలేకపోయాను. ఫ్లేవర్ మాత్రం గుమాయిస్తుంది, సూపర్. అయినా తినే యోగం లేదబ్బా. చేయడానికి చేస్తున్నాను కానీ తినడానికి నాకైతే యోగం లేదు. ఎందుకు చెప్తాగా. సో లాగైతే స్టార్ట్ అయిపోయింది. లైక్ కొడదాం అనుకున్న వాళ్ళు లైక్ కొట్టండి అబ్బా. అలా అని చెప్పేసి ఇష్టం లేకుండా లైక్ కొట్టమాకండి. ఏదైనా సరే ఇష్టం లేకుండా చేయటం కూడా కష్టంగా ఉంటుంది కదా. అందుకని మా పిల్లగాడైతే ఉదయాన్నే లేచిన తర్వాత నాతో కాసేపు ఆడతాడు. నేనైతే అలా వీడియో తీసుకొని అలా హాయ్ చెప్పేస్తున్నాను అనమాట. ఇదైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తాను కదా, లేచిన తర్వాత ఇదైతే ప్రిపేర్ చేశాను. ఒక వన్ అవర్ టూ అవర్స్లో ఇలాగైతే రెడీ అయిపోయింది. అదేంటో చెప్పనా? చెప్తా చెప్తా. జున్నులా ఉంది కదా, జున్ను అయితే కాదు, ఇది వచ్చేసి పనీరు. పనీరు టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంట్లో చేసింది కాబట్టి చెప్తున్నాను. ఇది ఎలా అంటే వన్ లీటర్ పాలు ఇరిగిపోయినవి. రాత్రి ఏం జరిగింది అంటే పాలు తీసుకొని వచ్చేసి, అంటే ముందు రోజు నైట్ మేము ఎప్పుడైనా సరే ముందు రోజు అలా అలా ఖుషి ఖుషిగా ఒక వన్ అవరు జర్నీ చేస్తుంటాం కదా, అంటే పని ఉన్నా పని లేకపోయినా సరే ఊరు మొత్తం తిరిగేస్తామన్నమాట. బుజ్జిగాడు పుట్టినప్పుడైనా పుట్టక ముందైనా సరే అలాగ అలవాటు అనమాట. సో అలాగ పాలు తీసుకొని వచ్చి అలసిపోయి ఇంకా ఏంటి అంటే అది దివాన్ మీద పెట్టేసి పాలు మర్చిపోయాడు ఈయన. సో నేను పెట్టాననుకుని తను, తను పెట్టాడనుకుని నేను అలా పెట్ట పెట్టేసాము. సో ఫ్రిడ్జ్లో పెట్టలేదనమాట. సో మరుసటి రోజు పాలు వన్ లీటర్ పాలు కాస్తే పక్కాగా బాగా చక్కగా ఇరిగిపోయి ఉన్నాయి అనమాట. సో దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేదు నాకు. ఎప్పుడైనా సరే ఇంట్లో వస్తువులు ఏదైనా సరే ఇలా జరిగితే నేను ఏది మిస్ చేయను. పాలకోవా అయినా చేసుకుంటాను, లేదు అంటే పన్నీర్ అయినా చేస్తాను. ఇప్పుడున్న సీజన్ బట్టి అయితే పాలకోవా చేయదలుచుకోలేదు. ఎందుకు అంటే సీజన్ బాగా కూల్గా ఉంది, వర్షాలు పడుతున్నాయి. ఇంకోటి ఏంటి అంటే నాకు కూడా కాస్త జలుబు చేసినట్టుగా ఉంది, అది తినటం కూడా నాకు పెద్దగా ఇష్టంగా అనిపిస్తుంది అని చెప్పేసి సో నేనైతే ఇలాగ పన్నీర్గా రెడీ చేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ పొయ్యి మీద అలా పెట్టేసి వదిలేసేసిన తర్వాత చక్కగా ఒక గడ్డలాగా వైట్గా వచ్చేస్తుంది కదా, మేగలాగా, అంటే I mean ఒక వెన్నలాగా వస్తుంది కదా. సో వాటర్ అంతా పడబోసేసి చక్కగా అది కాటన్ క్లాత్లో కొద్దిగా పసుపు వేసానండి, బాగుంటుంది. పసుపు ఎందుకు వేసాను అంటే చెడిపోకుండా వేసాను. సో మీకు అందుకని ఆ షేడ్ వచ్చిందనమాట. తర్వాత అది చక్కగా పిండేసిన తర్వాత మన ఇంట్లో ఇది ఉంటుంది కదా వాటరు, అది ఏమంటారు బిందె. సో అది నిండి బిందెని పెట్టేసాను. వాటర్ అంతా అయిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చేసింది. తర్వాత పక్కన నేను మినపప్పు కడుగుతున్నాను. నేను ముందు రోజు నైటు మినపప్పు అలా కడిగేసేసి పెట్టేసేసుకున్నాను. తర్వాత ఇది పాలు, ఇంకొక పాలు కూడా ఇరిగిపోయినాయి. ఏంట్రా బాబు ఇన్ని అనుకుంటున్నారా? నిజమండి, నిజం నిజం. మినపప్పు కడిగిన తర్వాత మళ్ళీ పాలు తీసుకొని వచ్చాడు మార్నింగ్ టైము. అదేంటో మార్నింగ్ వచ్చిన పాలు కూడా ఇరిగిపోయినాయి. మీరు చూశారు కదా, నేను ప్రిపేర్ చేసిన పన్నీర్ పక్కన మళ్ళీ హాఫ్ లీటర్ పాలు. మరి ఎందుకు అలా జరిగిందో నాకైతే తెలీదు. అది శుభమో అశుభమో నాకైతే తెలియదు అబ్బా. సో ఇంకా మిక్సీ పట్టేసేసాను. గ్రైండర్ అయితే వేయట్లేదు, ఎందుకు అంటే కొద్ది పిండి కోసము గ్రైండర్ వేసి మళ్ళీ అంత స్ట్రెయిన్ అవ్వటం, రిస్క్ తీసుకోవడం నాకైతే అనిపించింది, అలా ఎందుకులే అని. సో నేను గారెలు వేస్తున్న క్రమంలో, I mean వడలు వేస్తున్న క్రమంలో నా చెయ్యి అయితే కాలిందబ్బా. ఇంట్లో మాత్రం ఇవి ఎప్పుడు ఉంటూనే ఉంటవి బర్నర్స్, ఎందుకు అంటే ఈయన ముందు జాగ్రత్త అనమాట. సో అది ఇలాగ రాసేసాడు, గట్టిగా ఒత్తేటప్పుడు భలే నొప్పి వచ్చిందబ్బా. అది కూడా కావాలని అట్లా ఒత్తేసాడు అనమాట చెయ్యి. సో అది పూసిన తర్వాత నువ్వేం పూయొద్దులే అని చెప్పేసి తను ఊరికి అలాగా ఆయింట్మెంట్ రాస్తే నేను అలా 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 పూసుకుంటున్నాను. సో వడలు చేశాను కదా, మరి వడల్లోకి ఏదైనా ఉంటే బాగుంటుంది కదా, కారపొడి లేదు అంటే చట్నీ ఉంటే బాగుంటుంది. కానీ నేనైతే ఏమి చేయలేదబ్బా. ఎందుకు అంటే నిన్న అంటే సండే రోజు చేసిన పులుసు అయితే ఉంది, మరుసటి రోజు చేసిన పులుసు. సో ఆ పులుసులోకి ఇదైతే చాలా బాగుంటుంది అని కావాలని వడలు చేశాను. గారెలు అయితే ఇంకా బాగుంటుంది కదా అని అనుకోవచ్చు. గారెలు అయితే మా బుజ్జిగాడు నవలడానికి స్టెయిన్ అవుతాడు, అంటే నవ్వులుతాడు, కానీ ఇదైతే స్మూత్గా ఉంటే ఇంకొకటి ఎక్స్ట్రా తింటాడు. సో అందుకోసమని నా బుజ్జిగాడు కోసము వడలు చేసుకున్నాను, ఇంట్రెస్ట్గా తింటాడనమాట. సో ఇంకా తనని అంగన్వాడీకి తీసుకెళ్తున్నాను కదా, అంగన్వాడీలో చక్కగా వాడైతే ఆడుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న పిల్లైతే మాత్రము అదిగోండి చక్కగా నా బుజ్జిగాడైతే చక్కగా ఆడుకుంటున్నాడు. ఈ పిల్లేమో నన్ను చూసి అమ్మ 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 నా దగ్గరకు వచ్చేసింది. వాళ్ళ అమ్మ కూడా నాలాగుంటుందంట. నన్ను తీసుకొని వెళ్ళిపో, నేను వచ్చేస్తానంటుంది. నాకైతే భలే నవ్వు వచ్చిందబ్బా. కానీ పసిపిల్ల తను అట్లా ఏడుస్తుంటే నవ్వకూడదు, కానీ తను నన్ను అమ్మ అనుకోవడము నాకు హ్యాపీ అండ్ నవ్వు వచ్చేసింది అనమాట. అసలు విషయం ఏంటి అంటే ఫస్ట్ టైము జాయిన్ చేశారు ఆ పిల్లని. సో అందుకని వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తుంది. సో అదే టైంకి నేను వెళ్ళటం వల్ల నా దగ్గరకు వచ్చేసి నా దగ్గర నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళటం లేదు. బుజ్జిగడు మాత్రం అస్సలకి ఏడవకుండా ఆడుకుంటున్నాడు. సో ఇక్కడేంటి అంటే ఈయన నిజంగా అనకూడదు కానీ మా ఇద్దరి కాంబినేషన్లో మాటలు సూపర్ ఉంటాయండి. నేనైతే అవి కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే థమ్స్అప్ తెస్తుంటే ఉన్న రోగాలు చాలేదా ఇంకా తెచ్చుకుంటున్నావు అని అన్నాడు. సో అందుకని నేను అది కట్ చేసేసాను అనమాట. ఎన్ని రోగాలున్నా ఎంత బాగాలేకపోయినా థమ్స్అప్ మాత్రం నాకు ఉండాల్సిందేనబ్బా, నిజంగా అది నా ఫేవరెట్ డ్రింక్ అని చెప్పచ్చు. సో అది ఇక్కడ మాత్రము అన్ని ఐటమ్స్ నాకు ఏమేమి కావాలో ఇంట్లోకి సరుకులు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ రైస్ ఏంటి అంటే నాకు టిఫిన్కి బాగుంటుంది. అంటే టిఫిన్కి అంటే ఎలా అంటే రైస్ ఇక్కడ forty five rupees fifty five rupees ఏదో ఉంది అండి. సో ఆ రైస్ ఏంటి అంటే అట్టుపిండికి బాగుంటుంది, చక్కగా మెదుగుతుంది, చక్కగా నానుతుంది, టేస్ట్ బాగుంటుంది. నేనైతే స్టోర్ బియ్యం వేయనబ్బా నిజంగా స్టోర్ బియ్యం, ఎందుకంటే మనం ఎంతకాలం బతుకుతామో తెలియదు. అటువంటప్పుడు మనము స్టోర్ బియ్యం వేసుకొని ఆరోగ్యాలు చెడగొట్టుకునే కంటే, అంటే I mean store బియ్యం తినే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బ్లేమ్ చేయటం లేదు, బట్ మాకు పడదు, స్టమక్ పెయిన్ వస్తుంది. సో అందుకని నేనేంటి అంటే ఈ రైసే తీసుకొని వెళ్ళి రైస్ పౌడర్ కూడా చేసుకుంటాను, అలాగే టిఫిన్లో కూడా ఇవే యూజ్ చేస్తానన్నమాట. చూసుకుంటున్నాను అంటే ఏ అంటే ఏ ప్రైజ్ నేను ఒక గుర్తు పెట్టుకున్నాను అనమాట, ఆ ప్రైజ్ది బాగుంది అని ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏదో ఉందన్నమాట. సో అదనమాట. ఆ రైస్ అయితే నేను ఇలాగా పోసేసుకుంటున్నాను. నాకు one K G one and half K G అయితే తీసుకుంటాను. ఎందుకు అంటే నేను పావు కేజీనే నాకు టూ are three డేస్కి పిండి వస్తుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను. ఇంకోటి ఏంటి అంటే ఎక్కువగా టెన్ డేస్ అలా ఉన్నా కానీ పురుగు పడుతుందేమోనని నాకు భయము. ఇంకా వన్స్ పురుగు పట్టింది దేనికైనా అనుకుంటే మాత్రము ఖచ్చితంగా ఐటెం పడేస్తాను. నాకు అంత భయం అనమాట. భయం కాదు, అదొక అంటే నాకు నచ్చదు చీమలంటే, నాకు ఏదో ఎలర్జీలాగా అలా అనిపిస్తుంది అనమాట. సో అదనమాట. తర్వాత ఇంకో సెక్షన్ ఉంటుంది కదా, అప్స్టేర్కి వెళ్ళాను అనమాట. అక్కడేమో ఇది చూడంగానే పెచ్చ పెచ్చగా నచ్చింది. కాకపోతే ఇది ఎవ్వరికీ సూట్ అవ్వదు, ఆ ఏజ్ పిల్లలైతే లేరు. ఇక్కడ మా కాన్వర్సేషన్ తోటి ఒక వన్ మినిట్ వీడియో అయితే ఉంది, అది సపరేట్గా ఒక షార్ట్ కానీ లేదు అంటే ఒక అదే వన్ మినిట్ వీడియో కానీ పోస్ట్ చేద్దామని చెప్పేసి అది చేయలేదు. అది చూడగానే మా వారు అనటము బాగుంది, పింకు పింకు చూస్తే ఎలా అని ఏదో సమ్ డైలాగ్స్ అయితే కొట్టాడబ్బా. సో అదనమాట పరిస్థితి. ఫస్ట్ టైం డీమార్ట్కి నా బుజ్జిగాని తీసుకెళ్ళకుండా, యాక్చువల్లీ డీమార్ట్కి వెళ్ళాలని కూడా అనుకోలేదు. అక్కడ ఏమైంది అంటే బుజ్జిగాని డ్రాప్ చేయడమే మామూలుగా టెన్కి టెన్ టు వన్కి, కానీ మేము ఏంటంటే లెవెన్ లెవెన్ థర్టీ అయ్యింది. లెవెన్ థర్టీ టు మళ్ళీ వన్ అంటే ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో మళ్ళీ ఇంటికి ఏమి వెళ్తాంలే అన్నట్టుగా డీమార్ట్కి అయితే వచ్చేసేసాము. ఇంకా డీమార్ట్కి వచ్చిన తర్వాత
వెళ్ళేటప్పుడే రైస్ అయితే
వండేసాను. వచ్చిన తర్వాత ఆల్రెడీ పులుసు ఉందని చెప్పాను కదా, తర్వాత ఇలాగైతే ఫ్రై చేశాను. ఓన్లీ ఫోర్ పీసెసే చేశాను, కానీ నేనైతే తినను. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తినే విషయంలో అంత స్ట్రెయిన్ అయితే తీసుకోను. అది ఒలుచుకోవటము, ముళ్ళు తీసుకోవటము, తినటము నాకైతే అంత ఇది లేదు. అయితే మా బుజ్జిగాడికి పెట్టేటప్పుడు మాత్రము ముళ్ళు తీసి చక్కగా పెడతాను, దానికైతే ముందుంటాను. కానీ నేను తినడానికి మాత్రం ముందుకు రాను. నేను అంత ఓపికలా, అంటే ఓపిక కాదు, నాకెందుకు అలా అనిపిస్తుంది. సో నాకైతే తినబుద్ధి కాదు. ఇదే కాదు, ఏదైనా సరే చికెన్ అయినా కానీ నాకు తినబుద్ధి కాలేదు అంటే దాని జోలికి కూడా వెళ్ళను. సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో అయితే ఎలా ఉంది వ్లాగ్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే ఫాలో అవడానికి ట్రై చేయండి. ఓకేనా? Okay friends, bye.